వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కృషి చేయాలని పార్టీ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ పిలుపునిచ్చారు. సిద్దిపేట మున్సిపల్ కౌన్సిలర్లు ముగ్గురు కాంగ్రెస్ పార్టీలో చేరడంతో పార్టీకి మరింత బలం చేకూరుతుందన్నారు. ఈ నెల ఆరున తుక్కుగూడలో కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభ నిర్వహించతలపెట్టిందన్నారు. ఈ సభలో కాంగ్రెస్ అగ్రనాయకులు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, ప్రియాంక గాంధీలతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొంటారన్నారు. ఇదే సభ ద్వారా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచార పర్వం మొదలవుతుందని మేనిఫెస్టో కూడా విడుదల చేయనున్నట్టు తెలిపారు. తుక్కుగూడ సభకు కాంగ్రెస్ పార్టీ అన్ని విభాగాల నాయకులు, కార్యకర్తలు పాల్గొనాలని పిలుపునిచ్చారు. అలాగే మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు గెలుపు ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి పూజల మాట్లాడారు.
సమావేశం ముఖ్యంగా ఆరో తారీఖు జరగబోయే తుక్కుగూడు తుక్కుగూడ సభను విజయవంతం చేయడానికి సిద్దిపేట నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున దాదాపు ఐదు వేల మందిని సిద్దిపేట నుంచి ఆ సభకు తరలించే విధంగా మేమందరం సన్నాహక సమావేశం ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. నిన్న జరిగిన రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన మా లోక్సభ ఇన్ఛార్జ్ ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ కొండ సురేఖమ్మ గారి నేతృత్వంలో జరిగినటువంటి కార్యక్రమంలో ఈ మెదక్ లోక్సభలో ఉన్నటువంటి అందరి అభ్యర్థులను పిలిపించి మాట్లాడడం జరిగింది. ఆరో తారీఖున జరగబోయే ఈ సభలో మెదక్ లోక్సభ నుంచి యాభై వేల మందిని తరలించాలని మాకు రేవంత్ రెడ్డి గారు సూచించడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి నియోజకవర్గం నుంచి ఐదు వేల మందిని తరలించే విధంగా కార్యాచరణ మేము చేపడతా ఉన్నాం. మండల మండలాల నుంచి, పట్టణం నుంచి యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్, ఎస్సీసెల్, బీసీసెల్ అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున సిద్దిపేట నుంచి ఐదు వేల మంది ఆరో తారీఖు బయలుదేరడం జరుగుతూ ఉంది. ఈరోజు మెదక్ లోక్సభ అభ్యర్థి అయినటువంటి నీలం మధు గారి గెలుపు గురించి రేపు ఆరో తారీఖున జరగబోయే తుక్కుగూడలో జరగబోయే సభ కూడా మేము ఒక ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము ఆరో తారీఖు నుంచే శంఖారావం కూడా మొదలు పెడతా ఉన్నాం సిద్దిపేట నుంచి, లోక్సభ నుంచి.